Hello friends, welcome back to our channel. ఈ వీడియోలో మనం అయితే పెట్రోల్లో అయితే thermocol కరుగుతుందా లేదా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలా మంది డౌట్ ఏంటంటే మరి పెట్రోల్లో thermocol ఇస్తే కరుగుతుందా లేదా అనుకుంటారు. వాటర్లో అయితే కరగదు. మరి వాటర్లో వేస్తే అనుకో thermocol పైన తేలుతుంది. మరి పెట్రోల్లో వేస్తే ఎలా ఉంటుందో మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికైతే ముందుగా వీడియోని లైక్ చేయదైతే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనం పెట్రోల్ అయితే thermocol అయితే చూద్దాం. దీనికి ముందు అయితే మనం గ్లాస్లో పెట్రోల్ అనేది పోస్తాము చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను పెట్రోల్ పోసి అయితే thermocol వేస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, దీనిలో పోయగానే ఎలా కరిగిపోతుందో. ఇందులో ఎంత వేస్తే అంత కరిగిపోతుంది. ఇంకా వేద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది ఎలా అయిందో గమ్ మాదిరిగా.
ఇంకా పెట్టు.
ఇది పెట్రోల్ ఇందులో వేరే తల తీసుకొని చూడండి ఫ్రెండ్స్, thermocol ఎలా అయిందో. దీన్ని మనం బంక లెక్క కూడా ఉపయోగించుకోవాలనుకోవచ్చు. సేమ్ గమ్ మాదిరి అయిపోయింది చూడండి ఎలా అయిందో. ఇది మనం దేనికన్నా అతికించడానికి ఉపయోగపడతాయి. మన ఇప్పుడు రేక్స్ ఉంటాయి కదా, టీన్స్ మన ఇల్లు పైన వేసుకునే వానికి పొక్కలు పడితే ఇప్పుడు సిమెంట్ టీన్స్ రేకులకు కానీ ఇది అతికించుకోవచ్చు. ఇలా వేస్తే వర్షం నీళ్ళు అనేవి లోపలికి రావు. ఇది అలా ఉపయోగించుకోవచ్చు మనం. చూడండి ఇది ఎలా ఎంత బంక బంక ఉందో చూసారుగా ఫ్రెండ్స్. ఈ thermocol అనేది ఎలా అయిందో. ఫస్ట్ ముందుగా thermocol ఇలా ఉంది, ఇది పెట్రోల్లో పెడితే ఇలా అయింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ thermocol మనం పెట్రోల్లో కరుగుతుందో అన్న డౌట్ అనేది క్లియర్ అయిపోయింది. మీకు కనుక వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరో వీడియోతో మీ ముందు ఉంటాను.